Hi friends, welcome to my channel. Jagadhatri కౌశికిని చైర్లో కూర్చోబెట్టి బొట్టు పెట్టి పసుపు రాసి గాజులు వేసి పూలు చల్లుతూ సంతోషపడుతూ ఉంటుంది జగదాత్రి. కౌశికి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడు అక్కడికి వచ్చిన ఒక ముత్తైదువు ఇలా అంటూ ఉంటుంది, అమ్మ జగదాత్రి, కౌశికి సీమంతానికి సురేష్ వస్తాడు అన్నావు కదా, ఇంకా రాలేదేంటి? ఇంకొక ఐదు నిమిషాల్లో రాహుకాలం మొదలవనుంది. ఆ లోపు సురేష్ వచ్చి కౌశికిని ఆశీర్వదించాలి, గాజులు వేయాలి, చీర పెట్టాలి అని అంటూ ఉంటుంది. అప్పుడు కేదార్ సురేష్కి కాల్ చేయగా కాల్ లిఫ్ట్ చేయడు సురేష్. లిఫ్ట్ చేయట్లేదు దాత్రి అని కేదార్ అనగానే నిషిక ముందుకు వచ్చి క్లాప్స్ కొడుతూ ఇలా వెక్కిరిస్తూ ఉంటుంది. వా వా జగదాత్రి, కేదార్ సూపర్, ఎంత బాగా చేశారో సీమంతాన్ని. ఇప్పుడు అన్నయ్య రాలేదు, సీమంతం ఆగిపోయింది. అన్నయ్య వదిన కలిసి లేరని నలుగురికి తెలిసింది. ఎన్నడూ జీవితంలో మర్చిపోని విధంగా వదినకి సీమంతం చేశారు మీరు, చాలా గ్రేట్ అని కేదార్ జగదాత్రిలని నిషిక ఎగతాళి చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సురేష్ గుమ్మం దగ్గర నిలబడి లోపలికి రావాలా అన్నట్టు చూస్తూ ఉంటాడు. ఇక కీర్తి పాప వెళ్ళి సురేష్ కాళ్ళని చుట్టుకుంటుంది. ఇక సురేష్ బాధగానే లోపలికి వస్తాడు. కౌశికి సంతోషంగా సురేష్ని చూస్తుండగా సంతోష్ కన్నీళ్లతో కౌశికిని చూస్తూ ఉంటాడు. ఇక సురేష్ని చూసి అక్కడ అందరూ సంతోషపడతారు. ఇప్పుడు నిషికాకి జగదాత్రి ఇచ్చే వార్నింగ్ ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.